పెరుగుని మిక్సీలోనే కాకుండా డబ్బాలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మూత గట్టిగా ఉన్న డబ్బాలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా డబ్బాలో ఇలా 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 అంటూనే ఉండాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ టైం మిక్సీ అంత ఫాస్ట్గా అయితే అవ్వదు. అయిపోయింది, మూత తీసుకోవాలి. ఇదిగో వెన్న చూడండి, అర కేజీ పెరుగు ఇది యాభై రూపాయలు తీసుకుంటారు. నాకు ఇంత వెన్న వస్తుంది. అదే పాలు తీసుకున్న పాలు మంచిది పోయట్లేదు. ఇదే అనుకోండి కొంచెం వెన్న వస్తుంది, ప్లస్ నాకు మజ్జిగ కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది మజ్జిగ అయితేని. ఈ వెన్ననే నేను డైలీ వంటల్లో వాడేస్తూ ఉంటాను అనమాట. కాఫీలకి టీలకి అయితే ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకుంటాము. దీనికి అర కే అర లీటర్ పెరుగు తెచ్చుకుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఓకే.